చేసే ప్రయత్నాలు కూడా చక్కగా కలిసి వస్తాయి. మీకున్నటువంటి పాత సమస్యలకి కొత్త పరిష్కార మార్గాలు కూడా ఏర్పడతాయి. వాస్తుపరమైనటువంటి అంశాల మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారని చెప్పని చెప్పుకోవచ్చు.
ఎలా పెట్టావు ఇవన్నీ?
ఆరోగ్యానికి అధికమైనటువంటి ప్రాముఖ్యతనిచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రథమ
ఏం చేస్తున్నావు?
Water clean.
మొన్నే చేస్తావు కదా,
చూడు, మొన్న చేసాను, ఎంత చెత్త అయిపోయింది.
అందులో చేపలు వేసావేట?
బేబీస్ ఉన్నాయి
బేబీస్ అంత చెత్త చేస్తాయా? స్నానంకి వెళ్ళిపోతాను. ఏటుంది అందులో?
ఇందులోనే అవే.
సంచులను పెడతావా ప్యాకింగ్లు? అదా
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. So ఈరోజు సండే అనమాట. సో షాప్ అయితే అంతగా బేరమేం లేదు, జనాలే ఉండరు పాల్గొండలో ఆదివారం అయితే చాలు. ఫస్ట్ ఉంటుంది. ఏం కూర వస్తుంది ఈరోజు?
దొండకాయ.
ఈరోజు అయితే దొండకాయ ఫ్రై అనమాట. ఈరోజు ఆదివారం కానీ నాన్ వెజ్ ఉండదు మా ఇంట్లో, ఎందుకంటే సూర్య భగవానుడు అనమాట. మేము అప్పుడప్పుడు బయట తినేస్తాము, ఒక్కోసారి ఇంట్లో వండరు కాబట్టి తినమన్నమాట.
ఇదివరకైతే హెయిర్ స్టైల్ అయితే ప్రాక్టీస్ చేశాను అనమాట.
ఇటు చూసి మాట్లాడు,
ఎవరో వస్తారట
వాళ్ళతో నీకెందుకు?
షాప్లోకి వచ్చినా మాట్లాడాలా? ఇప్పుడే ఒక హెయిర్ స్టైల్ అయితే ప్రాక్టీస్ చేశాను, వేసాను అనమాట. చూసింది బొమ్మ మీద వేసాను. ఎవరి జుత్తులు ఇవ్వరు కదా, సో నేను అందుకనే బొమ్మ కొనుక్కున్నాను దాని మీద జడేసుకోవడం కోసమని. ఈరోజు కొంచెం ఖాళీ అనిపించడంతో
చెప్పు,
ప్రాక్టీస్ చేశాను.
ఎందుకు నవ్వుతున్నా?
వాడు వాడికి తిప్పు తిప్పు అదే మాట్లాడు. గ్రహణం పడుతుంది ఫ్రెండ్స్.
ఒకటి ప్లేట్ సరిపోతుంది.
ఏవి వెయ్యు పులిహోరకి.
దేనికి? దేనికి? చాలు అసలు.
చాలు. ఆ? ఆ? ఆ.
ముందు అది తాలింపులు అయిపోయా
ఫస్ట్ వేయరా అన్న.
వస్తే వేయలేదు. పులుసులు వేసేసి నాకు అందుకే అలవాట్లేదు అది వేయడం. ఎప్పుడు గెంజి గెంజి అంటారు, గెంజి అంటారు కదా, వద్దు. అతను గెంజి తాగుతారు కదా మరి.
అదేటంత అది పలచగుంది.
పలసగట్లేదు.
ఎన్ని వేసారు?
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. ఈరోజు డేట్ వచ్చి 8. సో ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ అయితే గుడికి వెళ్ళాము అసు అండ్ నేను. ఆ తర్వాత ఈరోజు అయితే పులిహోర చేశారనమాట. నిన్న గ్రహణం కదా, ఈరోజు మార్నింగ్ అయితే పులిహోర చేసుకొని ఇంకా షాప్కి అయితే వచ్చాము. ఇప్పుడు టైం వచ్చి 11 అవుతుంది. ఇలా వచ్చాము, ఒక బేరం అయితే పడింది, బోని అయితే పడిపోయింది అనమాట ఈరోజు ఫాస్ట్గానే. ఒక్కోసారి లేట్ అయిపోతుంటుంది. అసు అయితే మొత్తం దేవుడి సామాన్లు అయితే కడుగుతుంది, చూడొచ్చు. పారిపోతున్నాం.
కూర్చొని తీస్తే ఎవడికి తెలుస్తుంది ఎంత తెల్లగొచ్చిందో. అందుకే నీకు పౌడర్ తెమ్మని చూడు కదా. ఆ? అప్పుడు నిద్ర
లే పెట్టి దీపం
అప్పుడే దేవమాట బొట్లు గట్ట ఎవరు పడతారు?
పెట్టు మరి. ఈరోజు పెట్టచ్చా? వస్తావా షాపు?
ఎక్కడయ్యింది ఇంకా అలాగ అవుతుంది కదా. కూర్చొని బాగా చూస్తున్నావు.
తీసావా వంశీ సైడ్కి? వేసుకో, నువ్వు తింటానన్నావు కదా, ఇంట్లో లేకుండా తెచ్చేసినట్టు.
అది తిను.
నేనంత తిన్నా వంశీ.
అయితే ఇది ఇక్కడ వేసి ఇది కూడా వెయ్యి. అయితే నువ్వు ఎంగిల్ చేస్తే వదిలేకు, కావాలంటే తిను, లేదా నాకే వేసి. కూర తెచ్చుకున్నా.
కూర అయినా వాళ్ళు చికెన్ మటన్లు కలిపేస్తారు వంశీ.
ఎవరా ఎక్కువలాగా ఉందా?
ఏటో
బాగుంది.
తినేసి అయితే కూర్చున్నాము, ఏం చేయాలో తెలియట్లేదు. బొట్లేటయ్యాయే
పట్టుకుపోయే
అవి ఉదయం పెట్టిన బొట్లు అలానే ఉంటాయి, మీకు మాత్రం అలా ఉండవు అసలు.
టైం వచ్చి 2 అయింది. ఇప్పుడైతే ప్యాకింగ్స్ అయితే చేయాలన్నమాట.
All the best కాను, all the best, all the best packing కదా వంశీ.
అదిగోండి దగ్గర ఒక 4 ప్యాకింగ్స్ అయితే ఉన్నాయి.
మొన్న హిందీలోనే వాళ్ళతో మాట్లాడా కదా ఏంటి వంశీ, ఆప్కా ఇన్స్టాగ్రామ్ ఫోటోస్ చాహియే
అలాగని ఇప్పుడు ప్యాకింగ్ కోసం అయితే బాక్సులు అయితే కొనుక్కొని వచ్చాను అనమాట. దగ్గర 6
చాహియే చాహియే
కేజీస్ మనకి 116 రూపాయలు పడ్డది. దగ్గర దగ్గర ఒక 10 బాక్సులు అయితే వచ్చాయి మనకి. అంటే బాక్స్ దగ్గర 11 రూపాయలు పడ్డది. ఇప్పుడైతే ప్యాకింగ్ చేయాలి. ఒక 4 నుండి 5 వరకు అయితే ప్యాకింగ్స్ ఉన్నాయి. అసలు అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. ఇప్పుడు 2కి స్టార్ట్ చేస్తే 4 అవుతుంది అనమాట ఎలా అయినా సరే.
నాకు చాహియే इंस्टाग्राम में फोटो चाहिए, इंस्टाग्राम में फोटो चाहिए.
సో అదనమాట ప్యాకింగ్స్ అయితే అవుతున్నాయి అనమాట. అసు కూడా హెల్ప్ చేస్తుంది. బయట అయితే బీభత్సంగా వర్షం పడుతుంది చూడండి. బయట అయితే వర్షం పడుతుంది. అసు అయితే అంటిస్తుంది. అంటించడానికి ఏడుస్తుంది అనమాట. ఒక పార్సల్కి 50 రూపాయలు అడుగుతుంది.
100 100.
100 ఇస్తాను. చూడండి వర్షం అయితే బాగుతుంది అనమాట. ఒక పక్క పార్సల్స్ అయితే ఇంకా అవుతున్నాయి.
మా రెండు బోర్డులు అయితే ఫుల్ క్లీన్ అయిపోతుంది. బండి కూడా చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. తుఫాను అన్నారు కదా, ఆ మధ్యలో వస్తే అసలు వర్షం పడలేదు. ఈ రోజు నిన్న అయితే ఫుల్ వర్షాలు అనమాట. చూడండి ఎలా పడుతుందో వర్షం. మీ దగ్గర కూడా పడుతుందో, పడితే మీ ఏరియాలో కూడా పడితే ఒకసారి అయితే కామెంట్ చేయండి, మాకు కూడా పడుతుంది ఇలానే వర్షం అనేసుకొని. బండి మీద చూడండి ఎంత వాటర్ పడుతుందో. మన షాప్ నేమ్ బోర్డు మొత్తం క్లీన్ అయిపోతుంది ఇంకా.